ఈరోజు మటన్ కూర చేస్తున్నానండి. మీరు కూడా రండి చూద్దురు కానీ. కూర నూనె కాగిందండి, ఎర్రగడ్డ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది తొందరగా వేగేదానికి సాల్ట్ వేసుకుందామండి. చెక్క లవంగా యాలకులండి వేసాను. అల్లం పేస్ట్లో కూడా వేసానండి, మళ్ళీ వేస్తున్నాను. పసుపు వేస్తున్నాను, వేసుకున్నామండి. ఇంకా బాగా కలిపి మాడకుండా వేయించాలండి. కొబ్బరి పేస్ట్ అండి వేసుకుందాం. చూడు, కారం అండి, కారం వేస్తున్నాను. ఇదిగోండి మటన్ వేస్తున్నానండి. బాగా కలయ తిప్పుకొని నీళ్లు పోయాలండి. కొద్దిగా గట్టిగా కావాలంటే ఒక గ్లాస్ నీళ్ళు చాలండి, లేకపోతే ఇంకొక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. మేము ఇంకొక గ్లాస్ పోసుకుంటున్నామండి. కూర ఎంత బాగా ఉడికిందండి, దగ్గరకు వచ్చేసింది. నూనె ఉడక వచ్చేసింది బయటికి. బాగా ఉడికిపోయిందండి మటన్, ఇంకా బాగా ఉడికింది. ఇంకా మనము ధనియాల పొడి వేసుకోవాలండి. మీరు ట్రై చేయండి, మటన్ కూర చాలా బాగుంటుంది. చూసి మా ఛానల్కు లైక్ కొట్టండి. ఉడికిపోయిందండి బాగా. మా ఛానల్కు లైక్ కొట్టండి.